Welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కుడుములు చేస్తున్నానండి. బియ్యపు రవ్వతో కుడుములు. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. గ్లాస్కి కొంచెం తక్కువగా బెల్లం తీసుకున్నాను. ఒక ఐదు యాలక్కాయలు ఇలాగ పొడి చేసుకున్నానండి నేను. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. మరిగేటప్పుడు ఇక బెల్లం వేసుకున్నాను. ఆ బెల్లం పాకం రావసరం లేదండి, జస్ట్ బెల్లం అలా కరిగితే చాలండి. తర్వాత యాలక్కాయల పొడి వేసుకున్నానండి నేను. ఆ యాలక్కాయల పొడి అది బాగా మరిగేటప్పుడు ఈ రవ్వ ఇలా కలుపుతా వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇలా కలుపుతా రవ్వ వేసుకుంటూ ఉండాలి. ఈ రవ్వ అంతా ఇలా కలిసి ఇలా ఉడికిద్దండి చక్కగా. ఐదు నిమిషాలకి ఇలా రవ్వ దగ్గరికి అయిపోద్ది. మూత పెట్టుకొని తీసుకొని ఇలా కలిపి చూసుకోవాలండి. ఇలా దగ్గరికి అవ్వగానే అటు ఇటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామేనండి. అది చల్లారాక చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఉండ్రాళ్ళు చేసుకోవాలండి. ఇవి మనం వినాయకుడి నైవేద్యాన్ని పెట్టుకోవడానికి బాగుంటాయండి. మేము ఇలా చేసుకుంటాము. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలండి. నేను చూపిస్తున్నట్టు ఇలా చేసుకొని అన్ని ఉండలు అలా పెట్టుకోవాలండి. చేతికి కత్త నెయ్యి రాసుకొని ఇక అన్నీ ఇలా చేసుకుంటామేనండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. వినాయకునికి ఇష్టమైన కుడుములండి ఇవి. నేను ఇలా ట్రై చేశానండి. అందరూ చేస్తారు, నా స్టైల్లో నేను ఇలా చేశానండి. ఇలా అన్నీ అయిపోయాక పొయ్యి మీద పెట్టి పది నిమిషాలు ఆవిరి మీద ఉడికించటమేనండి. అంతే, కుడుములు రెడీ.
మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మంచి మంచి రెసిపీస్ కోసం Mani's Worldని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.